మీరు ఇంతకుముందు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉంటున్నారు, రాబోయే కాలంలో మీరు ఎలా ఉండాలి అన్నదే యేసయ్య శిష్యులకు చెప్పినటువంటి గొప్ప మాట. ఏంటి అంటే జాగ్రత్త. ఏంటి జాగ్రత్త అంటే శోధనలో మీరు ప్రవేశించబోతూ ఉన్నారు, శోధనలో ప్రవేశించబోతూ ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఏం చేయాలి? శోధనలో ప్రవేశించబోతూ ఉన్నాము కరెక్టే. ఏం చేయాలి అంటే ఆయనే చెప్పారు ఏమని? మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ఈ లోకంలో ఏ రకమైన శోధనైనా, అది ఏ బాధ అయినా, ఏ కష్టమైనా, అది పిల్లల విషయంలో కావచ్చు, భార్యాభర్తల విషయంలో కావచ్చు, తల్లిదండ్రుల విషయంలో కావచ్చు, కుటుంబం విషయం కావచ్చు, లేకపోతే ఉద్యోగాలు, వ్యాపారాలు, మన జీవితంలో ఎవరెవరికి ఏ ఏ విషయానికి సంబంధించిన విషయంలోనైనా మనకు కష్టకాలము వచ్చినప్పుడు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్నవారు ప్రార్థన చేయాలి. యేసయ్య చెప్పిన మాట అదే. చక్కని మాట ఏంటంటే మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. దేవుని నామానికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ప్రార్థన చేయాలి. ఎందుకు అంటే శోధనలో ప్రవేశించకుండునట్లు. అంటే అసలు శోధనే రాకుండా ఉండాలంటే, అంటే అందులో పడిపోకుండా ఉండాలంటే, అందులో మనము జాగ్రత్తగా బయటపడాలి అంటే దానికి ఖచ్చితంగా ప్రతి మనిషి చేయాల్సింది ఏంటంటే ప్రార్థన. మనం చూస్తూ ఉంటాం, ఈ లోకంలో ప్రార్థన చేయటానికి అందరూ ముందుకు వస్తారు. ఎందుకంటే ప్రార్థన అంటేనే దేవునితో మాట్లాడటం, అంటే దేవుణ్ణి అడగటం, దేవా నాకు సహాయం చేయి, నా బిడ్డలకు, నా కుటుంబానికి, నాకున్న సమస్తానికి, లేకపోతే మా అవసరాలలో సహాయము చేయండి అని ప్రతి ఒక్కరూ ప్రార్థన చేస్తారు, చేయటానికి ఇష్టపడతారు. కానీ దేవుడు ఒక మాట చెబుతున్నారు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయములో ఏడవ వచనములో ఏంటంటే, నా యందు మీరును మీ యందు నా మాటలును నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడగండి, అప్పుడు మీకు అవన్నీ అనుగ్రహించబడును.
ఈ మాట మర్చిపోతున్నారు చాలామంది. మొదట దేవుని పాదాల దగ్గర ఉండాలి, దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుడు చెప్పిన మాట వినాలి, ఆ మాటను పాటించాలి, అప్పుడు ప్రార్థన చేయాలి. అప్పుడు ఏది కావాలో అవన్నీ ప్రతి మనిషికి అనుగ్రహించబడతాయి అన్నది స్వయంగా యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట. కానీ జనరల్గా అందరూ ఏం చేస్తారంటే చెప్పిన మాటలో వారికి ఇష్టమైంది తీసుకుని, ఆ ఇది అవసరం లేదులే, దీంతో ఏముందలే అనేటువంటి ఆలోచనకు వస్తారు. అది కరెక్ట్ కాదు. మనము సాధారణంగా చూస్తూ ఉంటే ప్రార్థన చేసేటువంటి వ్యక్తులను మూడు రకాలుగా విభజించవచ్చు. అందరూ ప్రార్థన చేస్తారు, అయితే ఈ ప్రార్థన చేసేవారిని మూడు రకాలుగా విభజించవచ్చు జనరల్గా. ఒకటి ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకుని ఆయన నామములోనికి బాప్తిస్మం తీసుకుని ఆయన సన్నిధిలో చక్కగా రెగ్యులర్గా ఉంటూ ఆయన చెప్పిన వాక్యాలను మాటలను విని ఆ ప్రకారంగా పాటించి జాగ్రత్తగా జీవించేవారు చేసే ప్రార్థన మొదటిది. రెండవ ప్రార్థన, యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకుని, లేకపోతే బాప్తిసం పొందుకుని, లేకపోతే కొంతకాలం గుడికొచ్చి బాగా పెద్దవాళ్ళు అయిన తర్వాత, లేకపోతే పర్వాలేదు అనుకున్న తర్వాత దేవుని సన్నిధి మానేసి వెళ్ళిపోతారు కొంతమంది. సాతాను వైపుకు పరిగెడతారు. ఏ కారణం చొప్పునైనా కానీ సాతాను పనులు చేస్తారు. చేసి మళ్ళీ కష్టకాలం వచ్చేటప్పటికి యేసు ప్రభువా అంటూ పరిగెత్తుకు వస్తారు, దేవా సహాయం చేయమంటూ పరిగెత్తుకు వస్తారు, మాకు మా కష్టకాలంలో ఆదుకోండి అంటూ పరిగెత్తుకుని వస్తారు. అలాంటి వారు చేసే ప్రార్థన రెండవ రకం. మూడవ రకం, అసలు యేసు ప్రభు అంటే ఏమిటో తెలియక, ఇంకా నమ్ముకోక, బాప్తిసం పొందుకోక ఏదైనా కష్టం వచ్చినప్పుడు చేసే ప్రార్థన మూడవ రకం. మూడు రకాలైనటువంటి జీవితాలలో మనుష్యులు జీవిస్తూ వారికి వచ్చిన కష్టకాలములో దేవా నాకు సహాయము చేయని చేస్తున్నటువంటి ప్రార్థనలు మనము చూస్తూ ఉంటాం. దేవుడు చెప్పిన మాట ఇక్కడ ఏంటంటే, మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే మెలకువగా ఉండి ప్రార్థన చేయండి.
ఈ మూడు రకాలైన వ్యక్తులను మనము అనేక మంది ఉన్నారు, కానీ కొంతమంది గురించి మనం ధ్యానం చేసుకుందాం ఈరోజు. దానియేలు ఆరవ అధ్యాయములో పరిశుద్ధ గ్రంథము నుండి దానియేలు ఆరవ అధ్యాయములో మొదటి నుండి ఇరవై ఎనిమిది వచనాలు మనము చూస్తే, ఈ వాక్యంలో, ఈ మాటలలో దానియేలు ఆరవ అధ్యాయము మొదటి నుండి ఇరవై ఎనిమిది వచనాలలో దానియేలుకు ఒక శోధన వస్తుంది. ఆ శోధన మామూలు శోధన కాదు. ఏంటి ఆ శోధన అంటే, ప్రార్థన చెయ్యకూడదు. ఇది పెద్ద శోధన ఆయనకు వచ్చింది. ప్రార్థన చెయ్యకూడదు. ఆ మాట ఎలా చెప్పారంటే ఇండైరెక్ట్గా చెప్పారు. ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఆనాటి రాజైనటువంటి దర్యావేషు దానియేలును చాలా ప్రేమిస్తాడు. దానియేలు అంటే చాలా విలువిస్తాడు. ఆయనకు ఒక ఆలోచన వస్తుంది. ఏంటి అంటే, ఈ రాజ్యములో ఉన్న అధికారులందరినీ కూడా శాఖలుగా విభజించి ఆ శాఖలన్నిటిపైన దానియేలును హెడ్గా పెట్టాలి, పెద్దగా పెట్టాలి. తన రాజ్యమంతటిపైన అధిపతులుగా ఉండుటకై నూట ఇరవై మంది అధిపతులను నియమించుటకు దర్యావేషునకు ఇష్టమాయెను. వారిపైన ముగ్గురిని ప్రధానులుగా నియమించెను. ఆ ముగ్గురిలో దానియేలు ముఖ్యుడు. దానియేలును ఎప్పుడైతే ముఖ్యుడిగా పెట్టాలని రాజు అనుకున్నాడో మిగతా వారికి కోపం వచ్చింది, అసూయ కలిగింది, ద్వేషం. ఈ మూడు కలిపి ఏమైందంటే దానియేలును అసలు లేకుండా చేయాలి, దానియేలును చంపేయాలి, రాజుకు దూరం చేయాలి. అంటే అది సామాన్యమైన విషయమా? రాజుగారు ప్రేమించే వ్యక్తిని చంపటం మామూలు విషయమా? కానే కాదు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఒక ప్లాన్ వేయాలి అనని రాజు దగ్గరికి వెళ్ళి, రాజా, మీ దగ్గర తప్ప ఎవరి దగ్గర ఏ మనిషి మన రాజ్యంలో ఉన్న వాళ్ళు ప్రార్థన చేయకూడదు, అంటే ఏ మనవి ఏ రూపంలో కూడా చేయకూడదు. రాజుగారికి ఏమైంది? ఓకే సరే అయ్యా అన్నాడు. సరే ముద్ర వేయండి, ఓకే ఆర్డర్ పాస్ చేయండి, ఓకే చేసేసాను వెళ్ళిపోండి.
ఆ విషయము దానియేలుకు తెలిసింది. వాళ్ళు అన్నమాట ఏంటంటే, ఎవ్వరికి కూడా తన బాధ గురించి చెప్పకూడదు, ఏ మనవి ఎవరికి చేయకూడదు, ఎవరైనా చేశాడంటే మీకే చేయాలి అని చెప్పినప్పుడు రాజుగారు సరే అన్నాడు. సరే అలాగేలేయ్యా, నాకు తప్ప ఇంకెవరికి చేయొద్దులే. అయ్యా ఇంకొక మాట చెప్పాలి మీరు ఇదే సందర్భంలో. ఏంటి? ఎవరైనా చేస్తే వారిని సింహబోన్లో పడేయాలి. అంటే శత్రువులు ఏ రకంగా మనల్ని అన్యాయం చేయాలో, హతమార్చాలో, నాశనం చేయాలో, అంటే ఏ విధంగా ఎలాంటి ప్లాన్స్, ఎలాంటి ప్రణాళిక, ఎలాంటి తెలివితేటలు ఉపయోగిస్తారు అన్నది మనం అర్థం చేసుకోవాలి. రాజుగారు ఆయన్ని ప్రేమించడం ఏంటి, వీళ్ళంతా కలిపి ఆయన్ని చంపేయాలనుకోవటం ఏంటి? సరే అనుకున్నారు, రాజుగారి దగ్గరకు వచ్చారు, ఒక ఆర్డర్ పాస్ చేయించారు. ఎవరైనా మీ దగ్గర తప్ప, రాజుగారైన తమరి దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర ఏ మనవి చేయకూడదు, చేస్తే వారిని సింహబోన్లో వేసేయాలి. అది చట్టం, ఒక ఆర్డర్ పాస్ చేశారు. సరే అనుకున్నారు, అయిపోయింది. పదవ వచనం మనము చూస్తే, ఆరవ అధ్యాయములో పదవ వచనములో చూస్తే, ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళూని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరువబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇది వ్యతిరేకించి చేసే పని కాదు. రాజుగారి ఆర్డర్ను, రాజుగారి చట్టాన్ని ధిక్కరించటం కాదు. ప్రార్థన దేవునికి చేయటం అన్నది మన మనస్సుకు సంబంధించిన విషయం, మనుషులకు సంబంధించిన విషయం కాదు. ఎవరినో ఒకరిని ధిక్కరించటం, ఎవరో ఒకరు చెప్పింది వ్యతిరేకించడం కానే కాదు. అసలు ప్రార్థన అంటేనే ఒక మనిషికి దేవునికి సంబంధించినటువంటి విషయం ఇది. ఈ ప్రార్థనకు చట్టాలకు, అధికారాలకు, అధికారులకు ఏ సంబంధం లేదు. ఇది వ్యక్తిగతంగా చేసుకునేటువంటి ప్రార్థన. ప్రతి మనిషి కూడా దేవునితో స్వయంగా మాట్లాడవచ్చు, తన కష్టాలు చెప్పుకోవచ్చు అని ఎవరైతే నమ్ముతారో వారు దేవునికి చేసే ప్రార్థన.
దీనికి లోకానికి సంబంధం లేదు. ఆ ప్రార్థన తన గురించి చేయొచ్చు, తన బిడ్డల గురించి చేయొచ్చు, తన కుటుంబం గురించి చేయొచ్చు, లేకపోతే తన గ్రామాల గురించి చేయొచ్చు, అధికారుల గురించి చేయొచ్చు, దేశం గురించి చేయొచ్చు, ప్రపంచం గురించి చేయొచ్చు. ఈ ప్రార్థన తన వ్యక్తిగతంగా ఎవరి గురించైనా చేయొచ్చు, ఎవరి గురించైనా చేయకపోవచ్చు కూడా. దీనికి ఇంకొక వ్యక్తికి సంబంధం లేదు. అధికారాలకు చట్టాలకు అస్సలు సంబంధం లేదు. ఇది దేవునికి మానవునికి మధ్య ఉన్న సంబంధం. కాబట్టి రాజుగారి యొక్క ప్రతి ఆజ్ఞను పాటించి ఆయనకు ఎంతో సేవ చేస్తున్నటువంటి దానియేలు గారు ఏమనవి ఎవరికి చేయకూడదు రాజుగారికి తప్ప అని చెప్పినప్పటికీ ఇది వ్యక్తిగతంగా దేవునితో తనకున్న బంధం, అది తనకున్న సంబంధం. కాబట్టి నేను ప్రార్థన చేస్తాను, దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నారు ఆయన. ఈ ప్రార్థన చేయటం చూశారు వాళ్ళు. ఎందుకు ఈ చట్టాన్ని పెట్టారంటే వాళ్ళు దానియేలులో ఏ తప్పు చూడలేరు, చూడలేకపోయారు. ఆలోచించి ఆలోచించి దానియేలు గారు దేవునితో మాట్లాడటం తప్ప, దేవునికి తన కష్టాలు చెప్పటం తప్ప మరి ఏ విషయంలో కూడా తప్పు చేసే ప్రసక్తే లేదు. కాబట్టి అదే ఆ ప్రార్థన చేయటమే తప్పని చెబుదాం, అందరం అనుకుందాం, ఏం పోయింది, ఏం చేస్తాడు ఒక్కడే అనుకున్నారు. చట్టాన్ని తీసుకొచ్చారు, రాజుగారు ముందు పెట్టారు. ఆ పెట్టడం కాకుండా ఎవరైనా ఎవరికైనా ప్రార్థన చేస్తే లేకపోతే మనవి చేస్తే వారిని సింహాల బోన్లో పెట్టేయాలి. సింహాల బోన్లో పెట్టమంటే సింహాలు అతనికి దండలేసి కూర్చోబెడతాయా? సింహాను బోన్లో పెట్టమంటే ఏంటండి? ఎంత అన్యాయపు ఆలోచన గమనించండి. ఈవేళ నువ్వు చేసే నీ ఆలోచన, ఈరోజు మనము చేసే మన ఆలోచన, ఎవరైనా చూసినా చూడకపోయినా, విన్నా వినకపోయినా దేవుడైనా యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఆయన ఉన్నారు. ఆయన ఖచ్చితంగా పరిశీలిస్తారు, ఖచ్చితంగా గమనిస్తారు, చేసే కార్యాన్ని చేసి తీరుతారు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. రాజుగారి దగ్గరికి పరిగెత్తుకొచ్చారు అందరూ. అయ్యా ఇదిగో దానియేలు గారు మీరు చెప్పినట్టు చేయట్లేదు, దేవుడికి పద్దాస్తాను ముమ్మారు ప్రార్థన చేస్తున్నాడు, ఒకసారి కాదయ్యా, దేవుని స్తుతిస్తున్నాడు మళ్ళీ పైగా. కాబట్టి మరి మనం అనుకున్నాం కదా సింహబోన్లో పడేయాలని, కానివ్వండి. రాజుగారికి బాధ అనిపించింది, చాలా వేదన పడ్డాడు. అరే దానియేలునా నేను పడేయాల్సింది, ఇంత ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తినా? ఏమండి, చాలామంది చాలా చెప్తారు, అన్నీ మనం వినకూడదు, గుర్తుపెట్టుకోండి. చాలామంది చాలా చెప్తారు, నీకంటూ ఒక మైండ్ లేదా, నీకంటూ ఒక ఆలోచన లేదా? ప్రతి ఒక్కడు చెప్పేసే మాట వినేసేసి. నేను ఇంకొక మాట చెప్పనా? కొంతమంది అంటారు, వాళ్ళు చెప్పారండి అందుకే విన్నాను, వీళ్ళు చెప్పారండి అందుకే విన్నాను. కాదు, వాళ్ళకి ఇష్టం లేకుండా వింటాడండి? వాడికి ఇష్టం లేకుండా చేస్తాడా? చెప్పండి. ఎవడి మీదో పెట్టడం తప్ప, ఎవడి మీదో పెట్టడం తప్ప నీకు ఇష్టం లేకుండా నువ్వు చేస్తావా? నీకు ఇష్టం లేకుండా నువ్వు మాట వింటావా? ఎట్టి పరిస్థితులలో కూడా గమనించండి, ఒక్కోసారి మనల్ని మోసం చేస్తారు మనుష్యులు. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. చెప్పేది ఒకటి చెప్తారు, జరిగిత జరుగుతున్నది మరొకటి జరుగుతుంది. రాజుగారి దగ్గర వాళ్ళు దొంగ వ్యవహారం చేశారు. మామూలుగా అయితే ఏ మనిషి ఎవరికి మనవి చేయకూడదు అన్నారు తప్ప, అయ్యా దానియేలు గారు ఇట చేస్తున్నాడు, పద్దస్తవాను దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు, ఆయన పని ఆయనలాగా ఉంది, నాకు మన విషయాలు పట్టించుకోవట్లేదు, ఆయన సంగతి ఏదన్నా చూడాలంటే రాజుగారు ఏం చేసేవాడంటే నోరు మూసుకుని కూర్చోంటారా, మీ పని మీరు చేసుకుంటారా అని చెప్పేవాడేమో. వాళ్ళు అలా చేయలే, దొంగ వ్యవహారం చేశారు. రాజుగారికి తెలియదు ఈ విషయం. చివరికి రాజుగారికి తప్పలా, సరే వెళ్ళి దానియేలును సింహబోన్లో వేసేయండి. అక్కడ ఒక ప్రత్యేకమైన మాట మనం చూస్తాం. చూడండి, పదహారవ వచనములో, ఆరవ అధ్యాయము దానియేలు పదహారవ వచనములో చదవండి. అంతటా రాజు ఆజ్ఞ ఇయ్యగా బంట్రోతులు దానియేలును పట్టుకొని పోయి సింహముల గుహలో పడద్రోసిరి. పడద్రోయగా రాజు, ఇక్కడ విషయం మనం గమనించాలి. ఎప్పుడైనా ఎవరైనా శిక్ష విధించారు అనుకోండి, ఒక జడ్జి గారు శిక్ష విధించారు, లేకపోతే ఒక రాష్ట్రపతి గారు శిక్ష విధించారు, లేకపోతే ఎవరైనా పెద్దలు శిక్ష విధిస్తే వాళ్ళు వారితో పాటు వెళ్ళరు, శిక్షించబడే వారితో పాటు వెళ్ళరు సాధారణంగా. ఇక్కడ ఆ సింహపు గుహలో పడవేయబోతున్నటువంటి పడవేయ బడబోతున్నటువంటి దానియేలు గారితో పాటు రాజు కూడా వెళ్ళాడు అక్కడికి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీవు నిజంగా దేవునికి ప్రార్థన చేస్తే నీతో పాటు నీ దేవుడు వస్తాడు. నీ దేవుడు వచ్చాడంటే అందరూ రావాల్సిందే. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
రాజుగారు కూడా వచ్చాడండి ఆ గుహ దగ్గరికి. లోపల పడవేయగానే రాజుగారు అంటున్నాడు, దానియేలు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. రాజుగారు అంటున్నాడు, నీవు అనుదినము తప్పక, ఇక్కడ ఇంపార్టెంట్, నీకు గుర్తొచ్చినప్పుడు దేవునికి ప్రార్థన చేయటం కాదు, నువ్వు గుర్తొచ్చినప్పుడు దేవుని సన్నిధికి రావటం కాదు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షిస్తాడయ్యా. చాలా విలువైన మాట అండి అది. ఆ మాట మనం పొందుకోవటం ఎంతో విలువైన విషయం. మామూలుగా అంటారా, మన దగ్గరికి మనం చేసినా చేయకపోయినా పొగిడేవాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళ అవసరం కోసం. అట్లాంటి వాళ్ళని పక్కన పెట్టండి, అసలు వాళ్ళు అనవసరాలు, వేస్ట్ క్యాండిడేట్లు, అలాంటి వాళ్ళ గురించి ఆలోచించకూడదు. మనల్ని నిజంగా చూసి నిజంగా మన విషయం మాట్లాడేవాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి వారిని మనం ఎప్పుడూ గమనిస్తూ ఉండాలి. ఇక్కడైతే రాజుగారే స్వయంగా వచ్చి శిక్షించబడిన వానితో మాట్లాడుతున్న మాట అండి. దోషిగా శిక్షించబడ్డాడు ఈయన. ఏం శిక్ష అంటే మరణశిక్ష. కంప్లీట్గా తను తీసుకెళ్లి సింహాల బోన్లో వేసేయాలి ఇప్పుడు. అలాంటి పరిస్థితులలో రాజుగారు మాట్లాడుతున్నాడు, నీవు తప్పక అనుదినము సేవిస్తూ ఉన్నటువంటి నీ దేవుడే నిన్ను కాపాడుతాడు. దేవుని స్తోత్రం చెప్పండి. దేవునితో చక్కని బంధము ఉన్నటువంటి మనము ఏ విషయంలో భయపడాల్సిన అవసరం లేదు. చివరికి మనదే విజయం అవుతుంది. చివరికి సాతాను యొక్క శక్తుల ప్రభావము మనపై ఎట్టి పరిస్థితుల్లో పనిచేయదు. అట్లా పడేసి వెళ్ళిపోయారు. రాజుగారు అయితే చాలా బాధపడ్డాడు, అదంతా మనకు తెలుసు. ఉదయాన్నే రాజుగారు మళ్ళీ పరిగెత్తుకొచ్చేసాడు. పరిగెత్తుకుని వచ్చి రావటం రావటమే అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖస్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగెనా అని అతనిని అడిగాను. వెంటనే తెల్లారేదాకా చూసుకున్నాడండి, తెల్లవారుగానే వచ్చేసాడు. దానియేలు గారు గుహలో కనపడుతున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. రాజుగారు అడుగుతున్నాడు, దానియేలు, జీవము కలిగిన దేవుడు, నీవు సేవిస్తున్న దేవుడు నిన్ను రక్షించగలిగాడా? దానియేలు అంటున్నాడు, దానియేలు అంటున్నాడు, చదవండి. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక. నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మనము నిజంగా దేవుణ్ణి నిజంగా దేవుణ్ణి మనము ప్రార్థన చేసుకుంటున్నట్లయితే, యథార్థంగా ఉంటున్నట్లయితే, ఎవరికి అన్యాయం చేయకుండా దేవుని నామానికి విధేయత చూపిస్తూ విలువగా బ్రతికితే, ఏ సాతాను వైపు చూడకుండా ఉంటే, గుర్తుపెట్టుకోండి, నువ్వు సాతాను వైపు చూసావా నీ పని క్లోజ్. దేవుని నుంచి నీకు ఏ సహాయము రాదు. నేను పర్టిక్యులర్గా నేను మీ అందరికీ చెప్పే మాట ఒకటే, దేవుణ్ణి నమ్ముకున్న వారు సాతాను జోలికి పోకూడదు అంతే. నువ్వు సాతాను జోలికి పోయావంటే నీకు ఎటువంటి సహాయం దేవుడి దగ్గర నుంచి ఉండదు. దానియేలు యథార్థంగా బ్రతికాడు, దేవునికి ముమ్మారు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. రాజుగారి దగ్గర నుంచి ఆజ్ఞ వచ్చినప్పటికీ తానుకు తన దేవునికి ఉన్న బంధం చెడిపోకూడదని, అది తెగిపోకూడదని, నా దేవుడు నన్ను ఖచ్చితంగా కనికరించే దేవుడు, నన్ను ఈ స్థాయిలో ఉంచిన దేవుడు ఆయనే కదా, ఆయనకు ప్రార్థన చేయకుండా పోతే నేనేమైపోతాను, అసలు ఈ స్థితిలో నేను ఉంటానా భవిష్యత్తులో? దేవునికి చక్కగా ప్రార్థన చేసేటువంటి దానియేలు ఆ ప్రార్థన కొనసాగిస్తూనే ఉన్నాడు. తత్ఫలితంగా గొప్ప శోధన. ఏంటి ఆ శోధన అంటే సింహపు గుహలో పడవేశారు. దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? వాక్కు ఇచ్చిన దేవుని నీవు పాడి కొనియాడు, వాక్కు ఇచ్చిన దేవుని నీవు పాడి కొనియాడు, తీర్చిదిద్దే ఆత్మ నిన్ను చేర ప్రార్థించు, తీర్చిదిద్దే ఆత్మ నిన్ను చేర ప్రార్థించు, సోలిపోవలదు మనసా సోలిపోవలదు, నిన్ను గని పిలచిన దేవుడు విడచి పెడతాడా, నిన్ను నీ పిలచిన దేవుడు విడచి పెడతాడా? ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టే ప్రసక్తే లేదు. నువ్వు నిలబడగలగాలి. నువ్వు నిలబడగలిగితే నీ దేవుడు నిన్ను ఎన్నడూ విడిచిపెట్టడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఆయన యందు నమ్మకముతో భయభక్తులు కలిగి ఉండి అనుదినము ఆయన్ని సేవిస్తూ ఉన్న ఏ మనిషి అయినా ఈ లోకంలో తాను చేసిన ప్రతి ప్రార్థన విని ఆలకించి వారిని విడిపించగల సమర్థుడైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. రెండవ రకమైన ప్రార్థన మనము చూస్తే, మొదటి ప్రార్థన దేవుణ్ణి అనుదినము అనుసరిస్తూ ఆయన నామాన్ని మహిమపరుస్తూ ఆయన చెప్పిన మాట విని పాటిస్తూ దేవుని బిడ్డగా ముద్రించబడి కష్టకాలములో నువ్వే ప్రార్థన చేసినా ఖచ్చితంగా ప్రతిఫలము పొందగలిగే ప్రార్థన ప్రార్థన పొందగలిగే వ్యక్తులు ఆ వ్యక్తులు. అది మొట్టమొదటి ప్రార్థన. రెండవ రకానికి సంబంధించిన ప్రార్థన మనము చూస్తే, వారు దేవుని యందు దేవుని సన్నిధికి వచ్చి బాప్తిసాలు తీసుకుని మళ్ళీ సాతాను దగ్గరకు పోయి సాతాను చుట్టూ తిరుగుతూ వాళ్ళ ఇష్టం వచ్చిన పనులు చేస్తూ మళ్ళీ కష్టకాలం వచ్చినప్పుడు చేసేవారు చేసే ప్రార్థన.